నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. రూపాయి ఖర్చు లేకుండా అందంగా డోర్ మ్యాట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చేసుకోవటము చాలా ఈజీ, వేసుకున్నా సరే అందంగా చాలా బాగుంటాయి. మన దగ్గర పాత బట్టలు చాలా ఉంటూ ఉంటాయి, శారీసు ఇంకా పాతవి లెగ్గింగ్స్ కలర్స్ చాలా ఉంటాయన్నమాట. ఏ క్లాత్ అయినా సరే మీరు చక్కగా తక్కువ టైంలో అందంగా ఉండే డోర్ మ్యాట్లు తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక శారీ తీసుకున్నాను. ఒక్క శారీతో ఈ డోర్ మ్యాట్ తయారు చేసుకోవచ్చు. ఇది కొంచెము సాఫ్ట్గా ఉన్న క్లాత్, నెట్ క్లాత్ కొంచెము సాఫ్ట్గా ఉన్నది. మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు, కాటన్ క్లాత్ తీసుకోవచ్చు, లేకపోతే క్రేప్ ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇది కొంచెము పల్చగా సాఫ్ట్గా ఉంది, కలర్ బాగుందని ఇది తీసుకున్నాను నేను. ఒక శారీ తీసుకొని శారీకి రెండు వైపులా అంచులు ఉంటాయి కదా, ఆ అంచు వైపు తీసుకోవాలి. కాటన్ క్లాత్ కొంచెము సాఫ్ట్గా బాగుంటుంది, తడి కూడా పీలుస్తుంది. మీరు డోర్స్ దగ్గర వేసుకోవటానికి కాటన్ క్లాత్తో చేసుకుంటే బాగుంటుంది. కొంచెము సాఫ్ట్గా ఉండే క్రేపు ఇవి బెడ్ దగ్గర అక్కడ వేసుకోవటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఆ క్లాత్ తీసుకుని మీరు చేసుకోవచ్చు. తడి పీల్చుకోవటానికి కావాలంటే కాటన్వి, ఇంకా లేకపోతే ఈ లెగ్గింగ్స్ ఉంటాయి కదా, వాటితో చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. శారీకి ఒకవైపు అంచు దగ్గర ఇలా మార్క్స్ చేసుకోవాలి. శారీ క్లాత్ కొంచెము పలచగా ఉంటుంది కదా, అందుకని మూడు ఇంచులు పెట్టుకోవాలి. మీరు లెగ్గింగ్తో చేసుకుంటే ఒక ఇంచు పెట్టుకున్నా చాలు, కొంచెము క్లాత్ మందంగా ఉంటుంది కదా లెగ్గింగ్ సరిపోతుంది. శారీ తీసుకుంటే మాత్రం మూడు ఇంచులు పెట్టుకోవాలి. మనం మడత వేసుకున్నప్పుడు కరెక్ట్గా మందంగా రావాలంటే మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా మూడు ఇంచులు మార్క్ చేసుకొని అన్నీ కూడా వరుసగా ముక్కలు కట్ చేసుకోవాలి. శారీ ఐదు మీటర్లు ఉంటుంది కదా, ఐదు మీటర్ల ముక్కలు ఎన్ని వస్తే అన్నీ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగే మీరు లెగ్గింగ్స్ కట్ చేసుకోవచ్చు. ఇంకా పాత బెడ్షీట్లు కూడా ఉంటుంటాయి కదా కాటన్వి, ఏవైనా సరే మీరు చక్కగా వాడుకుని డోర్ మ్యాట్లు తయారు చేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక ముక్క తీసుకొని ఒకవైపు పిన్నీస్ పెట్టుకోవాలి, రెండో వైపు ఇలా చేతికి రెండు సార్లు చుట్టుకోవాలి. మరి ఎక్కువ వెడల్పు లేకుండా కొంచెము చిన్న హోల్ వచ్చేలా చుట్టుకోవాలి. చుట్టుకొని తర్వాత ఈ పిన్నీసు ఇలా లోపల నుంచి బయటికి తీసుకొచ్చేసి ముడి వేసేసుకోవాలి. అంతే. ఇలా రౌండ్గా వరుసగా మొత్తం ముళ్ళు వేసుకోవాలి. ఈ రౌండ్కి పదిహేను ముళ్ళు వరకు వేసుకోవచ్చు. పదిహేను ముళ్ళు వస్తాయన్నమాట. కొంచెము దగ్గర దగ్గరగా వేసుకుంటే స్టిఫ్గా బాగుంటుందన్నమాట. ఇది నేను క్లాత్ షైనింగ్గా బెడ్ దగ్గర వేసుకుంటే బాగుంటుందని ఈ క్లాత్ తీసుకున్నాను. ఇది ఎక్కువ కాస్ట్ కూడా ఏం కాదు. ఇది శారీ వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట. నేను చున్నీలు కట్ చేసుకుందామని తీసుకున్నాను ఈ శారీ, తక్కువ కాస్ట్లో వస్తుందని. కానీ ఈ శారీ చూడగానే ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించి చేసేసాను డోర్ మ్యాట్. డోర్ మ్యాట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ లైన్ అయిపోయిన తర్వాత సెకండ్ లైను ఇలా మళ్ళీ ఒక దాంట్లో నుంచి రెండు రెండు ముళ్ళు వేసుకోవాలి. ముళ్ళు బాగా దగ్గరగా వేసుకుంటే హోల్ చిన్నగా వస్తుంది, మధ్యలో కూడా చూడటానికి బాగుంటుంది అనమాట. ఇలా ఒక దాంట్లో నుంచే రెండు రెండు ముళ్ళు వేసుకోవాలి. డోర్ మ్యాట్ సైజ్ పెంచుకుంటూ పోవాలి కదా, అందుకని ఒక దాంట్లో నుంచి రెండు రెండు ముళ్ళు వేసుకుంటూ రావాలి. ఇలా రౌండ్గా మొత్తం వేసుకోవాలి రెండవ లైన్ పదిహేను ముళ్ళు వేసుకున్నప్పుడు ముప్పై ముళ్ళు వస్తాయన్నమాట. కరెక్ట్గా పదిహేను అనే కాదు, ఒక ముడి ఎక్కువ తక్కువ రావచ్చు. ఒక దాంట్లో నుంచి ఒకటి ఇలా రెండు లైన్ మొత్తం రౌండ్గా వేసేసుకోవాలి. రెండవ లైన్ తర్వాత మూడవ లైన్ మళ్ళీ కొద్దిగా మార్చుకోవాలి. మరి ఎక్కువ వెడల్పు రాకుండా చేసుకోవటానికి కొద్దిగా జాగ్రత్తగా వేసుకుంటే డోర్ మ్యాట్ తిత్తులు లేకుండా నీట్గా మడతలు లేకుండా వస్తుంది. ఇలా రెండవ రౌండ్ మొత్తం అయిపోయిన తర్వాత మూడవ రౌండ్ ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి మాత్రమే వేసుకోవాలి. ఒకేసారి పెంచుకుంటూ వెళ్తే తిత్తులాగా వస్తుంది డోర్ మ్యాట్. స్టార్టింగ్లోనే మనకి దగ్గర దగ్గరగా తిత్తులాగా వస్తుంది అనమాట. అందుకని లైన్ తర్వాత లైన్ చూసుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి. రెండవ లైన్ అయిపోయిన తర్వాత మూడవ లైన్ ఒక దాంట్లో నుంచి ఒకటి రౌండ్గా ముళ్ళన్నీ వేసేసుకోవాలి. అంతే, కొంచెము జాగ్రత్తగా వేసుకుంటే చాలు. ముళ్ళు మరీ ఎక్కువ వేసుకోకుండా కరెక్ట్గా వేసుకుంటే డోర్ మ్యాట్ చాలా నీట్గా వస్తుంది. నేను ఈ డోర్ మ్యాట్ లెగ్గింగ్స్తో చేసి ఆల్రెడీ వీడియో పెట్టాను. చాలామంది చూశారు, వన్ మిలియన్ వ్యూస్ వరకు వచ్చాయన్నమాట ఆ వీడియోకి. చాలామంది చూసి మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అది మల్టీ కలర్స్తో చేశాను అనమాట, సింగిల్ కలర్ కాదు, లెగ్గింగ్స్తో చేసినది. చాలా చాలా బాగుంది, చాలా నీట్గా కలర్ఫుల్గా చాలా బాగుందన్నమాట. చాలామంది ఏం కమెంట్స్ పెట్టారంటే, ఇది మల్టీ కలర్ కాకుండా సింగిల్ కలర్ తోటి ఇంకా శారీస్ ఎక్కువగా ఉంటాయి కదా, శారీస్తో పెట్టండి అక్క అని చాలామంది అడిగారు. అందుకనే నేను శారీస్తో మళ్ళీ ఈ వీడియో పెట్టాను. మూడో లైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాలుగవ లైను ముళ్ళు కొద్దిగా మార్చుకోవాలి. ఒక దాంట్లో నుంచి రెండు ముళ్ళు, ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి. ఇది గుర్తుపెట్టుకొని వేసుకోవాలి. మరి ఎక్కువ ముళ్ళు వేసుకోకుండా ఒక దాంట్లో నుంచి రెండు ముళ్ళు, ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి. నాలుగో లైన్ మొత్తము ఇలాగే వేసుకోవాలి రౌండ్గా. మళ్ళీ తర్వాత ఐదవ లైను ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఎప్పుడైనా సరే డోర్ మ్యాట్ క్లాత్ తిత్తులాగా వస్తుందన్నమాట. అందుకని కొంచెము జాగ్రత్తగా ఐదవ లైను ఒక దాంట్లో నుంచి ఒకటే వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఆరవ లైను ఒక దాంట్లో నుంచి రెండు ముళ్ళు, ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి. అంతే, ఆరు వరుసల వరకు మీరు ఇలా వేసుకుంటే చాలు. తర్వాత మళ్ళీ మొత్తము రౌండ్గా అల్లుకుంటూ వెళ్ళొచ్చు. ఒక దాంట్లో నుంచి ఒక్కొక్క ముడి వేసుకుంటూ సైజు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఏ సైజు కావాలంటే ఆ సైజు వరకు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వరుసలు మాత్రము కొంచెము జాగ్రత్తగా లైన్లు ముళ్ళు మార్చుకుంటూ వెళ్ళాలి. అంతే, చేసుకోవటం అయితే చాలా సింపుల్. క్లాత్ అయిపోయిన తర్వాత చివర్లో ఇక్కడ వేరే క్లాత్ కొద్దిగా జాయింట్ చేసేసుకొని సూది దారం పెట్టి కుట్టు వేసేసుకొని డోర్ మ్యాట్ అల్లుకోవచ్చు. అంతే, చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పాత బట్టలతో, ఎలాగో మనకి పాత చీరలు ఉంటూనే ఉంటాయి, ఇలా అల్లుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. డిజైన్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. లైన్స్ కూడా క్రాస్గా ఒక డిజైన్ లాగా ఉంటుందన్నమాట.
అల్లుకోవడం కూడా చాలా సింపుల్. మధ్యాహ్నం పూట కాస్త ఖాళీగా ఉన్నప్పుడు కాసేపు అల్లుకోవచ్చు. మీరు కూర్చుంటే ఒక్క రోజులో ఈ డోర్ మ్యాట్ మొత్తం అల్లుకోవచ్చు. తక్కువ టైంలో ఈజీగా అల్లుకోవచ్చు. డిజైన్ చాలా బాగుంటుంది. వేసుకునేటప్పుడు ముళ్ళు మరీ దగ్గరగా వేసుకోకూడదు, మరీ దూరంగా వేసుకోకూడదు. క్లాత్ మరీ లాగకుండా నీట్గా వేసుకుంటూ వస్తే చాలు. మళ్ళీ ఒకసారి చెప్తాను ఎలా ముళ్ళు వేసుకోవాలని. ఫస్ట్ లైను పదిహేను ముళ్ళు వరకు వేసుకోవాలి. సెకండ్ లైను ఒక దాంట్లో నుంచి రెండు రెండు ముళ్ళు వేసుకోవాలి. మూడవ లైన్ ఒక దాంట్లో నుంచి ఒక ముడి వేసుకోవాలి. నాలుగవ లైను ఒక దాంట్లో నుంచి రెండు ముళ్ళు, ఒక దాంట్లో నుంచి ఒక ముడి వేసుకోవాలి. ఐదవ లైను ఒక దాంట్లో నుంచి ఒక్కొక్క ముడి వేసుకోవాలి. ఆరవ లైను ఒక దాంట్లో నుంచి రెండు ముళ్ళు, ఒక దాంట్లో నుంచి ఒక ముడి. తర్వాత నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి ఒక్కొక్క ముడి వేసుకుంటూ ఎంత వెడల్పు కావాలో అంతవరకు వేసుకుంటూ డోర్ మ్యాట్ తయారు చేసుకోవచ్చు. ఎలాగో మనకి ఇంట్లో పాత బట్టలు ఉంటూనే ఉంటాయి ఏవో ఒకటి. ఎవరికన్నా ఇద్దామనుకున్నా అసలు పనికిరావు కొన్ని. అలాంటి బట్టలు ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకుని డోర్ మ్యాట్లు వేసుకోవచ్చు. ఎక్కువ రోజుల పాటు వాడుకోవచ్చు, రూపాయి ఖర్చు కూడా ఉండదు. బాత్రూమ్ దగ్గర వేసుకోవటానికి కాటన్ క్లాత్ తోటి చేసుకోవచ్చు. బెడ్ దగ్గర వేసుకోవటానికి కొంచెము ఫ్యాన్సీ క్లాత్, సాటిను, క్రేప్ వాటితోటి చేసుకోవచ్చు. చాలా చాలా అందంగా చాలా బాగుంటాయి ఈ డోర్ మ్యాట్లు. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.